ఉండు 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 ఆ.
Welcome to కాంప్లిమెంటరీ.
ఉండు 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 ఉండు, నేను వస్తా కదా మళ్ళా. నీది long video, short videos, long videos అన్నీ కావాలి.
నాగార్జున స్టార్టా? మా మండుతుంది అయినా కింద మరి. Spread it, spread it.
మమ్మల్ని రమ్మని ఒకసారి పెట్టాను
Shankarji కాదు, వేడి ఎక్కువ ఉంది.
చెప్పు.
ఫస్ట్ హాయ్ హాయ్ చెప్పండి.
హాయ్.
ఆ, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
హాయ్.
ఉమ్. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వీళ్ళిద్దరికి ఛాలెంజ్ అనమాట, చికెన్ పులావ్ ఛాలెంజ్. ఇద్దరికి ఒక్కొక్క లెగ్ పీస్ వేసిన, ఇద్దరికి అన్నం కూడా ఈక్వల్గా పెట్టిన. ఆ, ఉల్లిగడ్డ తీసేసినావు నువ్వు?
కాంప్లిమెంటరీ కాదు, ఆనియన్స్.
ఆ, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ మీ ఇష్టం, తింటే తినండి, లేకపోతే లేదు.
మమ్మ ఇదంతే.
ఇద్దరికి ఫైవ్ మినిట్స్ టైం. ఏందిరా ఇది ఇట్లా పడ్డది?
ఆ, ఆ,
ఏంది ఇట్లా?
మమ్మీగో స్టార్ట్
ఆ.
Three two one.
నొక్కుతావా?
నొక్కు తాగు.
ఇట్లా నొక్కినాక ఇట్లా నొక్కు, పెద్దగా వస్తుంది. ఓకే
ఉండు ఉండు, నువ్వు నొక్కు. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా.
mummy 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 only leg piece వేసినా అన్నావు, ఇవేంది?
I ఆ. ఉండని చిన్న ముక్కలే కదా, అని కూడా చిన్న ముక్కలు ఉన్నాయిగా ఇటు చూడు.
ఆహా, ఓకే, ఎట్లయితే ఓకే.
ఆ. సరే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. మీరు ముచ్చట పడ్డారు కదా, మీరు మేము కూడా ఒక వీడియో చేస్తాం అన్నందుకు నేను పెట్టినా మీ ఇద్దరికి, సరేనా? ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా, మరి Time పెడుతున్నా, ఓకేనా?
Three two one. Three two one.
Start నొక్కి స్క్రీన్ పైన నొక్కు, స్క్రీన్ నొక్కు, ఆడ నొక్కు.
స్టార్ట్ నొక్కుతున్నా, స్టార్ట్. పెద్దనే వస్తుంది,
ఆ.
పెద్దనే వస్తుంది. ఆడ అనిపిస్తుంది, ఆడ ఉల్టాగా అనిపిస్తుంది టైం. ఫైవ్ మినిట్స్ మీకు ఉల్టాగా అనిపించచ్చు టైం ఈడ. నాకు కూడా ఆకలి అవుతుంది. లడ్డు నువ్వు డాడీ లాగా టీవీ చూడకు లడ్డు, వీడియో చేస్తున్నప్పుడు వీడియో తిక్కే చూడు.
ఉమ్.
ఆ. మెల్లగా మెల్లగా ఛాలెంజ్ ఛాలెంజ్ అని గొంతులు ఇరికించుకోకండి. ఆ బొక్కలు అవి చూసుకొని తినండి మంచిగా నిదానంగా. బబ్లు ఫస్ట్ అన్నం మొత్తం ఒక పక్కకు అనుకోవాలి బబ్లు, ఒక పక్కకు అనుకుంటే బొక్కలు పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుంది ప్లేట్లా అట్లా.
అవును.
ఆ. ఏమన్నా బొక్కలు ఏమన్నా ఏరేసేటి ఉంటే ఆ పక్కకి ఏరేసుకొని మంచిగా తినచ్చు.
ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది చెప్తలేరు?
సూపర్ ఉంది.
ఫుల్ వర్షాలు పడుతున్నాయి, అందరికి దగ్గులు, జలుబులు, జ్వరాలు. నాకేమో మొన్న జలుబు అయిండే టూ డేస్, తర్వాత మళ్ళా గొంతులో ఏదో పట్టేసినట్టు అనిపిస్తుంది. వీనికి మొన్న జలుబు జ్వరం వచ్చిండే, దగ్గుతున్నాడు లైట్. నీళ్ళు. తర్వాత నాకు, మా అన్నకు, మా ఆయనకు ఛాలెంజ్ అనమాట. నన్ను మాత్రం గెలవనిస్తలేరు. నేను అసలు నిజంగా ఎంత ఫాస్ట్గా తిన్నా గెలవలేకపోతున్నా నేను. నా అదే అర్థమవుతలేదు నాకు. అంటే నేను ఫాస్ట్గానే తింటున్నా అని నేను అనుకుంటున్నా, అంతకన్నా నేను మామూలు తినే దానికన్నా ఛాలెంజ్ వీడియోలో అది ఫాస్టే నేను తినేది.
ఉండాలి ఉండాలి.
ఫ్యాన్ రిమోట్
కొంచెం చల్లగా నేను
Raju, Raju fan on చేయవా?
సరే అమ్మా.
ఫ్యాన్ ఆన్ చేయి.
ఉందా అమ్మా?
ఇంకేం లేదు కానీ ఇది రిమోట్ పనిచేస్తా కదా, ఫ్యాన్ రిమోట్
ఏమో
సెల్ చేసినాక.
ఏ పనిచేస్తలేదు. ఇగో
మెల్ల మెల్ల తినండి, కొడకుండా మెల్ల తిని రై.
అయిపోయింది. ఆడ బిడ్డలు నాప్కిన్ ఈ రాజు ఒక ఖర్చు తెచ్చి ఇంటికి జర సెల్ఫ్లో పెట్టినా.
అసలు
మ్యూజిక్ ఎందుకు ఇస్తున్నావే?
బాగుంది.
నెక్స్ట్ మనకే టైం ఎంత అయింది?
బ్యాక్గ్రౌండ్ రావాలి కదా వెనక.
మూడు పన్నెండు అయింది.
ఏడుంది రోజా?
అదే రాజు వాళ్ళ బట్టలు కబోర్డ్లు ఉన్నాయి దాదా, ఖర్చీపులు అన్నీ ఆడ మడతేసి పెట్టినాడు. ఆహా, ఫ్యాన్ పని చేస్తలేదు. ఈ సెల్లులు పోయినాయి.
సెల్లులు తీసుకురానా? ఏంటి ఈ సెల్స్ తీసుకురానా?
టైం ఉంది నాన్న, ఇంకా వన్ మినిట్ ఉంది.
మెల్లగా రై.
ఏంటి రెండు తీసుకురానా?
ముక్కలు
ఏమొద్దు ఇప్పుడు నువ్వు సెల్స్ వంక పెట్టుకొని మళ్ళీ బయట కురుకుడు కదా.
లేదు లేదు,
ఏమొద్దు, అవసరం లేదు, ఫ్యాన్ బంద్ చేయ, అవసరం లేదా? ఓ
దాంట్లో వస్తుంది మెల్ల.
మా ఆయనతో ఏది వంక దొరుకుతుంది, ఏ వంక పెట్టుకొని బయట కురుకుదామని అల్లాడుతున్నాడు. బయటనేమో వాతావరణం చూస్తేనేమో వర్షము, రోడ్లన్నీ నీళ్ళు, బురద, ఏం బాగాలేదు.
ముక్కలు తినాలా?
ఇప్పుడు ఇప్పుడు ఫ్యాన్ సేల్స్ మాకు అంత అర్జెంట్ లేదు కానీ పోయితే ఏనా అంట ఆ వంకతో అనమాట.
ముక్కలు తినాలా? ముక్కలు
ముక్క అయితే తినాలి, ముక్క రైస్ అయిపోవాలి, ఆనియన్స్ అయిపోకున్నా సరే.
రెండు చేతులు పట్టుకున్నావు. ఈ చేతితో పట్టుకొని ఇట్లా కొరక తిని రాదు. పీసు రెండు చేతులతో ఎందుకు పట్టుకుంటున్నావు అట్లా? అబ్బా ఎవరో ఫోన్ చేస్తున్నారు కదా అబ్బా. ఇవి కరెక్ట్ వీడియోలు చేసే టైంలోనే ఫోన్లు వస్తాయి. అది వేసుకో, నోట్లు వేసుకో.
నేను తినా.
తినవా? నాకు తెలిసి అమ్మ ఐదు అయిపోయింది, ఫైవ్ మినిట్స్ అయిపోయింది, ఫైవ్ మినిట్స్ అయిపోయింది.
అయిపోయిందా?
ఇద్దరు ఈక్వల్ ఈక్వల్గానే తిన్నారు లడ్డు. నాకు చూడు ఏం లేదు, నువ్వు కూడా తింటున్నావు అట్లా అంటే.
అటు ఇంకా తింటున్నా.
ఇంకా మీరే చెప్పండి, ఒక్కరన్నా మా వీడియో చూసిన వాళ్ళు ఒక్కరన్నా చెప్పండి, ఇద్దరు ఇట్లా ఎవరిది ఫస్ట్ అయిపోయిందో లేకపోతే ఇద్దరు ఈక్వల్ టైంలో తిన్నారా అనేది చెప్పండి.
ఆ.
చూడండి ఖాళీ అని ఉల్లిగడ్డ లేదు, ఉల్లిగడ్డ ఆప్షను ఉల్లిగడ్డ లేదు. ఇద్దరు అయితే ఈక్వల్గానే తిన్నారని అనిపిస్తుంది నాకు. ఈ పిల్ల ఒక దూగే. సరేనా? ఇప్పుడు ఈ వీడియో అయిపోయింది. నెక్స్ట్ మా వీడియో అన్నమాట. మేము పెద్దవాళ్ళం పెట్టుకొని చేస్తాము, అది కూడా ఫైవ్ మినిట్స్ టైం పెడతాము. ఫైవ్ మినిట్స్లా తక్కువ అంటే మొత్తం అయిపోవాలని రూల్ లేదు. ఎవరిది తక్కువ ఉంటుందో ఎవరిది పూర్తిగా అయిపోతుందో వాళ్ళ దాన్ని బట్టి గెలిచిన వాళ్ళని డిసైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మేము తింటాం, ఎందుకు మేము కూడా బాగా ఆకలి మీద ఉన్నాము. సరేనా, బాయ్.